గురించి ఎవరు చెప్పలా, చెప్పకముందే ఇమీడియట్ ప్రెస్ మీట్ పెట్టేసుకున్నాడు. ఏది మన వాళ్ళ ఛానల్ ఛానల్ ఓపెన్ చేసి ఇమీడియట్గా ఆ రోజు కూర్చొని ఆమె వెనక నేనున్నా ముందున్నా అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పేసరికి ఈయనకి మండింది. ఏమైనా నువ్వే కదా అసలు ఉంది, నువ్వు ముందు వెనక ఉంది, నువ్వు అదే కదా చెప్తున్నాను, నువ్వే మూర్తి నా కొంపని నాశనం చేసింది అని చెప్పి బ్లాక్మెయిల్ చేద్దామని చూశాడు.
హ్మ్. హ్మ్.
ఆ రెండో రోజు మూర్తి గారు చెప్పిన రెండో రోజునే ఆమె చంపుతాను, అందరిని చంపుతా, బీహార్ వాళ్ళని పంపిస్తా, కుటుంబ సభ్యుల్ని బెదిరిస్తా, చంపుతాను, బూడిద చేస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే మూర్తి గారు చెప్పబట్టే కదా క్లియర్ కనపడుతుందిగా,
హ్మ్. అంటే ఇప్పుడు మూర్తి గారు సపోర్ట్ చూసుకొని ఇమంతా ఇదంతా చేస్తుందంటారా?
మరి కనపడుతుంది కదా, అదే కదా జరుగుతుంది ఇప్పుడు.
హ్మ్. మళ్ళీ దాని తర్వాత కూడా ఆయన చెప్పకనే చెప్పక కొన్ని వీడియోలు పెడుతున్నారు. ఒకటొచ్చేసి ఏదైతే ప్లేట్ వీడియో ఉందో అదొకటి. అండ్ ఆ తర్వాత మళ్ళీ అదయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే, అంటే ధర్మ మహేష్ మాట్లాడిన నెక్స్ట్ డేనే పెళ్ళిళ్ళకి సంబంధం లేదు, నేను ఒంటరిగానే ఉంటాను లైఫ్ అంతా అని చెప్పేసి ఒక వీడియో లీక్ చేశారు. అండ్ రీసెంట్‌గా ఒక నిన్న మొన్నలోనే బైక్ రైడ్ గురించి అని చెప్పేసి ఒక బైక్ వీడియో పెట్టారు. దానికన్నా ముందు ధర్మ మహేష్ ఏం మాట్లాడారంటే, మా వైఫ్‌కి బైక్ రైడ్స్ అయినా, బైక్స్ అన్నా ఇష్టమే అని చెప్పి ఒక ఆహ్, స్టేట్మెంట్ ఇవ్వంగానే ఈయన ఈ వీడియో రేస్ ఆహ్, క్రియేట్ చేసి పెట్టారు మరి.
ఆయన క్రింజ్ వీడియోలు చేసుకుంటున్నాడండి. రీసెంట్గా రెండు మూడు నెలల నుంచి ఒక సీనియర్ జర్నలిస్ట్, మంచి పేరుంది, చాలామంది అదే షాక్ అవుతున్నారు సొసైటీలో, సమాజ మన ఆంధ్ర తెలంగాణలో చాలామంది, నేను కూడా ఒకప్పుడు ఫ్యాన్, ఇప్పుడు కాదు, చాలామంది ఈయన వీడియోలు చూస్తే ఏంటి సడన్గా పిచ్చోళ్ళ తయారయ్యాడు, ఏంది ఇది రంగురంగు బట్టలు వేసుకుని ఏదో పిచ్చ పిచ్చ వీడియోలు అన్నీ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అక్కడ ఏదో ఇన్ఫ్లుయెన్స్లో ఆయన ఆ వీడియోలు చేసుకుంటూ ఉన్నాడు.
హ్మ్.
మహేష్ గారు బయట బయట పెట్టింది అదే.
హ్మ్.
ఇంట్లో ఏదన్నా జరిగితే నాకు డైరెక్ట్ వార్నింగ్ ఇవ్వట్లేదు, వెళ్ళి ఇన్స్టాగ్రామ్ వీడియో చేస్తానంటే ఈయన.
హ్మ్.
ఇంట్లో ఏం జరిగితే ఆ విషయం Gowthami chowdary మరి మూర్తి గారికి చెబుతుందో ఏంటో తెలియదు, కానీ సేమ్ రియాక్షన్ ఇక్కడ వీడియోలో వచ్చేస్తుంది ఇన్స్టాలో.
హ్మ్.